Welcome to CLUETODAY news. Shankarpally municipal నిరుపేదలకు, వలస కూలీలకు అన్నదానం చేయటం ఎంతో సంతృప్తికరమైందని శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ పేర్కొన్నారు. అక్షయ తృతీయ సందర్భంగా బుధవారం రాత్రి శంకర్పల్లి సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు, వలస కూలీలకు, రైల్వే స్టేషన్ అనాథలకు రుచికరమైన భోజనంతో పాటు మామిడి పండ్లను అందించడం జరిగింది. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ సేవా ఫౌండేషన్ శ్రేయోభిలాషులైన శివ అశ్విని మరియు విష్ణు ఈ ఆహారాన్ని ఇవ్వటం వారి మానవత్వాన్ని చాటుతుందన్నారు. ఆకలితో బాధపడుతున్న వారికి ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన విధంగా కార్యక్రమాలు చేయాలని నరేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు జయరాం రెడ్డి, సే ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి వివేంద్రచారి, సభ్యులు రాజు, కరటే రవి, టీచర్ ఉదయ్ కిరణ్ మరియు వెంకటరెడ్డి, అశ్విని, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఎవరిదా మొబైల్? మీదా?
ఇటు పో. ముందుగా ఎగిసినప్పుడే తినిపోద్దా?
అన్నం తీసుకున్నావా?
ఏ ఇటు కారు కారు పట్టుకోండి. ఇటు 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 అటు అటు.
కర్రీ ఉందా?
ఉన్నదా నేసిన
వేసిందా? ఇగో ఈయన కర్రీ
చూసుకో.
మీకు ప్లేట్ చేయాలా? ఇంకున్నారా? రమ్మని అంటే ఎవరన్నా?
ఇక గిద్దమంది మేము గిట్టే మంది అందరం
ఇగో మీకు కావాలా అన్నం? అయిపోయిందమ్మా మీకు? అందరికి వచ్చిందా?
పట్టుకో.
ఇంకా ఉన్నారా లోపల?
అటబామ్మ మొబైల్ లేదు సార్, ఎవరు లేరు.
నేను ప్లేట్లు పట్టుకున్నావు దానికి. ఇగో ఈయనకి సార్, సార్ ఇక్కడ రైట్ సార్.
రైస్ వచ్చింది అందరు.
ఇంకొద్దిగా
లడ్డు బస్సులు
వాటర్ బాటిల్ కావాలంటే తీసుకుపోండి అంటున్నా.
వాటర్ బాటిల్ అంటే తీసుకోండి. వాటర్ బాటిల్,
మీకే వాటర్ మీకే.
వాటర్ బాటిల్ అంటే తీసుకోండి.
వాటర్ బాటిల్ సార్, పాపకి బాబా తీసుకో, వాటర్ బాటిల్ తీసుకోండి.
వాటర్ బాటిల్ అంటే తీసుకుంటాను. Water bottle.
Water తీసుకోండి అమ్మా. ప్లేట్ వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఇద్దరు. అక్కడ అక్కడ ఒక నిమిషం. ఇయ్యమ్మా మీ చేతితో.